KA Paul sir గట్టిగానే అరుచుకుంటుండు కదా మన చంద్రాల సార్ని. వీళ్ళిద్దరికి ఎడ ఏడిందో కానీ గట్టిగానే ఫైర్ అవుతుండు. వందేళ్ళు అందరితో తిట్టు తినుకుంటా బతుకుతావా లేకపోతే సీనియర్ ఎన్టీఆర్ లెక్క బతుకుతావా అని చెప్పేసి డైలాగులు కొట్టుకొస్తుండు. ముందుగాల ఈ ముచ్చటినురి తర్వాత వెనక సీరు నేను కూడా చెప్తా గానీ,
చంద్రబాబు నాయుడు గారు ఛీ అని మీరు అనిపించుకుంటారా వంద సంవత్సరాలు? లేదా గ్రేట్ ఎన్టీఆర్, ఇందిరాగాంధీ మెడలో వంచిన ఎన్టీఆర్ అని అనిపించుకుంటారా? ఎన్నిసార్లు మీకు ప్రధానమంత్రి పోస్టు వద్దని మీరు మీరే కదా నాతో చెప్పారు. స్టేజ్ మీద ninety seven, ninety six, ninety eight మీటింగ్స్లో హైదరాబాదులో నా పక్కన కూర్చున్నప్పుడు మీరే చెప్పారు కదా మీరు ప్రధానమంత్రి అయితే బాగుంటుందంటే, లేదండి నేను రాష్ట్రం పట్టే అభివృద్ధి చేస్తానన్నారే. ఆ చంద్రబాబు నాయుడు ఎక్కడ? ఆ అడ్మినిస్ట్రేటర్ ఎక్కడ? ఆ కరేజియస్ లీడర్ ఎక్కడ? ఎవరికి మెడ వంచని చంద్రబాబు నాయుడు ఇవాళ ఇంత బానిసగా ఎలా మారారు? బుద్ధుండో బుద్ధి లేకో ఈ blue book వాడు మిమ్మల్ని యాభై రెండు రోజులు జైల్లో పెట్టాడు. అసలు పెట్టించిందే modi, amitshah మిమ్మల్ని. ఇప్పుడు మీ చుట్టూ ఇన్ని కేసులు ఉన్నాయి. నన్నేమో ఏపీ హైకోర్టుకు తిప్పుతున్నారు మీరు. వచ్చే గురువారం తర్వాత ఇంకా నేను కానీ నా ప్రేయర్ బుక్లో ఉన్నాయి కానీ ఇంప్లిమెంట్ చేశానా? మీరు నూట ఇరవై ఐదు సంవత్సరాలు బ్రతుకుతారు అనుకుంటున్నారే, నూట ఇరవై ఐదు రోజులు బ్రతకకుండా పైకి పోతారు.
విన్నారు కదా, వందేళ్ళు సీనియర్ ఎన్టీఆర్ లెక్క బతకాలంటే KA Paul సార్ చెప్పినట్టు వినాలట. ఈయన అప్పట్లో వెనకట అడ్మినిస్ట్రేషన్ ఎటు పోయింది, ఈయన అప్పట్లో వెనకట ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే, మొత్తం బానిస లెక్క మారిపోయిండు కదా. ఈ ఇంతసేపు జగన్ సార్ ఉండే కదా blue book అరెస్ట్ చేసిండు అనుకుంటున్నావు కానీ మిమ్మల్ని అరెస్ట్ చేసింది modi అమిత్ షానే. నువ్వేమో blue book అయినే జగన్ అరెస్ట్ చేసిండని అనుకుంటున్నావు. నేను కనుక ప్రేయర్ బుక్ తెరిచింది అనుకో, నువ్వు నూట ఇరవై ఐదు సంవత్సరాలు బతుకుతా అనుకుంటున్నావు కానీ నూట ఇరవై ఐదు రోజులు కూడా బతకవు. అట్లా అయిపోతుంది నీ పరిస్థితి. అరే ప్రజలు మొత్తం ఇబ్బందులలో ఉంటే మహిళలు కార్మికులు అందరు ఇబ్బందులలో ఉన్నారు. నీ కన్నీళ్ళు అన్ని దేవుని సన్నిధి చేరుతాయి. ఏమనుకుంటున్నావో తక్షణమే మారాలని చెప్పేసి గట్టిగానే కౌంటర్ ఇస్తున్నాడు KA Paul సార్ అయితే. ఎందుకంటే కూటమని కట్టి బీజేపీ వాళ్ళు తర్వాత టీడీపీ వాళ్ళు జనసేనలు ఇట్లా అందరు కలిసి ఉన్నారు కదా. అసలు నీకు శత్రువు బీజేపీ వాళ్ళే, నువ్వేం బీజేపీతోనే జత కడుతున్నావు. అసలు నువ్వు వెనకటెట్లుండే ఇప్పుడు ఎట్లా అయిపోయినావు, ఏంది నీ పాలన బాగాలేదని చెప్పేసి గట్టిగానే అరుచుకుంటుండు KA Paul sir చంద్రాల సార్ను. ఇక నువ్వు మరి గట్టిగానే శపిస్తాడట చంద్రాల సారు. ప్రేయర్ బుక్ తెరిచిండంటే ఎవరు పత్తకు కనబడరాట. ఇక KA Paul సార్ నోట మాటలేదు కానీ కానీ ముచ్చటేందో ఇను రూపారి అనవచ్చిరు ఈ ముచ్చటరికైనా పబ్లిక్.